Hi, hello, welcome to movie updates. ఓవైపు రాముడు, మరోవైపు Hanuman, ఈ రెండు పేర్లు ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. మరో కొన్ని గంటల్లో Ayodhya లో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరగనుంది. కొన్ని కోట్ల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. సంక్రాంతికి రిలీజ్ అయిన Hanuman మూవీ, Teja sajja, prashanth Varma కాంబినేషన్లో వచ్చినటువంటి ఆ సినిమా కలెక్షన్ల వర్షం కురుస్తుంది. ఎవరు ఊహించని విధంగా రిలీజ్ అయి రోజు రోజుకు అభిమానులు పెరుగుతూ కోట్ల వర్షం కురిపిస్తుంది. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈ టీం రామాలయానికి తన సినిమా యొక్క టికెట్, ఒక టికెట్కి 5 రూపాయలు చొప్పున ఎన్ని టికెట్లు అమ్ముడైతే అన్ని 5 రూపాయలు ఇస్తానని చెప్పేసి మాటిచ్చారు. అలాగే సినిమా రిలీజ్కు ముందు ప్రీమియర్ షో వేసినప్పుడు ప్రీమియర్ షోకి వచ్చిన 2,85,000 టికెట్లు అమ్ముడయ్యాయి. దానికి వచ్చినటువంటి మనీ 14,25,000 రూపాయలు రామాలయ ట్రస్ట్కి అందజేశారు. అలాగే సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా అమ్ముడైన ప్రతి టికెట్కి 5 రూపాయల చొప్పున విరాళంగా ఇస్తానని చెప్పేసి టీం అంతా చెప్పేసింది. అలాగే ఇప్పటి వరకు దాదాపు 53,28,211 టికెట్లు అమ్ముడుపోయాయి. దానికి గాను టికెట్కు 5 రూపాయల చొప్పున 2,66,41,055 రూపాయలు త్వరలోనే రామాలయ ట్రస్ట్కి అందజేస్తానని చెప్పేసి prime focus నిర్మాణ సంస్థ చెప్పింది. నిజంగా ఇంత విరాళాన్ని ఆ రాముడు అందుకుంటున్నాడంటే Hanuman కాబట్టి, ఇటు రాముడు అటు Hanuman, సో ఆ హనుమంతుడే తన వంతుగా తీసుకెళ్ళి రాముడికి ఇస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాముడికి Hanuman ఎంతటి భక్తుడో మనకు తెలుసు. సో తన భక్తిని నిరూపించుకోవడం కోసమే ఆ సినిమాని సూపర్ డూపర్ హిట్ చేసి దాని నుంచి వచ్చినటువంటి డబ్బును తీసుకెళ్ళి తన వంతుగా, మనం ఉడతా భక్తిగా అంటాం కదా, ఇది Hanuman భక్తిగా తీసుకెళ్ళి ఆ రామ మందిరానికి సమర్పిస్తున్నాడు అనుకోవచ్చు. నిజంగా ఇది ఎంతోమందిని చైతన్యపరిచేటువంటి సంఘటన. ఇది దేశవ్యాప్తంగా కూడా Hanuman టీం చేసినటువంటి ఈ పనికి అందరూ ప్రశంసిస్తున్నారు. ఇంకా ఈ సినిమా ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా 155 కోట్ల గ్రాస్ కలెక్షన్ చేసింది. ఇంకా కలెక్షన్ల పర్వం నడుస్తూనే ఉంది. కాబట్టి ఆ రామ మందిరానికి ఇచ్చిన ఆ డబ్బులకు డబల్ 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 అలా ఇంకా ఈ Hanuman టీంకు రావాలని చెప్పేసి మనందరం కోరుకుందాం. సినిమా ప్రపంచవ్యాప్తంగా 300 కోట్లు వసూలు చేస్తుందని ట్రేడ్ వర్గాల అంచనా. వసూలు చేయాలి. ప్రతి టికెట్కి 5 రూపాయలు చొప్పున ఆ రాముడే తన దగ్గరకు తెప్పించుకుంటున్నాడు అనుకోవచ్చు మనం. ఇలాంటి ఎన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Namala media. Please do subscribe Namala media. Thank you.